Hello guys, welcome to Vahrevah Vani. Morning అయితే ఇడ్లీ పల్లి చట్నీ చేసుకొని ఇంకా తినేసాము బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా బయటకు వెళ్ళాల్సిన వర్క్ ఉంది, అందుకే రెడీ అవుతూ ఉన్నాము. మీకు చెప్తూ ఉంటాను కదా, బయటికి వెళ్ళాలి అంటే మాకంటే ముందు వీళ్ళు రెడీగా ఉంటారు. ఆరవ్ ఇంకా ఏ ఫ్రూట్ తిండు, కొంచెం వాటర్ మిలాన్ అయితే కొంచెం బాగానే తింటాడు. ఇంకా వాడికి అది కూడా ప్యాక్ చేసుకున్నాము. ఐరా అయితే ఏ ఫ్రూట్ అయినా తింటది.
ఆరు, ఎక్కడికి వెళ్తున్నాం?
షాపింగ్.
ఓకే, ఏం కొంటున్నావు మిమ్మికి? డ్రెస్, ఇంకా
లిప్స్టిక్.
లిప్స్టిక్. ఐరా ఏం కొనుక్కుంటది? ఇప్పుడైతే మేము మారతహళ్లికి వచ్చాము. ఇక్కడ ఒక వర్క్ ఉన్నింది, అది చూసుకొని అక్కడ షాపింగ్ ఏరియా ఉంటుంది. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు అలా రోడ్ మీద వెళ్తుంటే చూడడమే. ఓకే వెళ్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. మీకు కూడా చూపిస్తాను.
మేమున్న ప్లేస్ నుంచి అయితే ఇది 7 to 8 kilometres ఉంటుంది. ట్రాఫిక్ కూడా లేదు, బాగానే వెళ్ళిపోయాము. అసలు చాలా ఫాస్ట్గా కూడా వెళ్ళిపోయాము ఆ రోజు. కానీ అక్కడికి వెళ్ళాకే అసలు ఎంత టైం వేస్ట్ అయిందో చెప్తాను మీకు. ఈ రోడ్ అంతా మెయిన్ షాపింగ్ సెంటర్, ఇంకా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయి. జ్యువెలరీ షోరూమ్స్ అయితే చాలా ఉన్నాయి లైన్ గా. మేమైతే స్ట్రీట్ షాపింగ్ కోసం అయితే వచ్చాము, కానీ కార్ పార్కింగ్ మాత్రం చాలా కష్టమైంది. మెయిన్ రోడ్ కాకుండా లోపలికి ఉంటాయి కదా స్ట్రీట్స్, అందులో కూడా ట్రై చేసాము. అసలు అక్కడ కూడా ఏవీ లేవు.
ఇంకా హెడేక్ వస్తుంది, పోయింది. బ్యాక్ వెళ్ళిపోవడమే బెస్ట్. కార్ పార్కింగ్ దొరికితే వెళ్తాం, లేదంటే హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి అంతే. ఇప్పటికీ ఇదే రోడ్లో ఒక 4 టైమ్స్ రౌండ్ చేసినట్టున్నాము. కార్ పార్కింగ్ మాత్రం ఎక్కడ దొరకలేదు.
ప్రెస్టీజ్ టెక్ పార్క్ అంతా IT companies అనుకుంటా.
క్యాబ్ సర్వీస్ చేసిన ఈ పాటికి బోర్డు డబ్బులు వచ్చింది, క్యాబ్ తోలుకున్నా కూడా.
ఫ్యామిలీ అనుకుంటే మళ్ళీ ఇక్కడ ట్రాఫిక్ ఆగిపోయింది. ఇంకెప్పటికి వెళ్తామో ఏంటో. షాపింగ్ అంటే విరక్తి వచ్చేలా చేసింది ఈరోజు. మొన్న కొనుక్కున్నాను కదా ఇయర్ రింగ్స్, అవి పెట్టుకున్నాను ఈరోజు, బాగున్నాయి. డ్రైవింగ్ చేసిన స్పన్న అలసిపోయింది. చేసాము ఫైనల్లీ. ఒక 1 అవర్ తిరిగి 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 దీని చుట్టే వచ్చాం.
పార్కింగ్ లేదు,
కానీ ఓహో, ఇక్కడ పార్కింగ్ లేదేమో, ఇంకెక్కడైనా ఉంటుందేమో.
పార్కింగ్ లేదు,
ఇంత పెద్ద మాల్కి పార్కింగ్ లేకుండా ఉండదే.
పార్కింగ్ లేదు.
ఇంకా ఓపిక అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్దామని బయలుదేరుతూ ఉంటే మళ్ళీ ఈ కేలం వైపే వచ్చామన్నమాట. అక్కడ కార్ పార్కింగ్ ఉన్నింది. ఇంకా ఒకసారి చూద్దాంలే, ఎలాగో ఇంతసేపు తిరిగాం కదా అని అయితే లోపలికైతే వెళ్ళాము. ఈ ఫెబ్ మంత్ నాకు చాలా స్పెషల్, ఎందుకంటే నా మ్యారేజ్ డే ఇంకా నా బర్త్డే కూడా ఈ మంత్ లోనే. స్పెషల్ గా దానికోసం అయితే షాపింగ్ చేద్దామని ఏం రాలేదు, కానీ ఎలాగో వచ్చాం కదా అని ఒక లుక్ అయితే వేస్తున్నాను. ఇంకా క్లియరెన్స్ సేల్ ఉంది, buy one get one free ఉన్నాయి, చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. అలా చూస్తూ ఉంటే రెడీమేడ్ బ్లౌజెస్ అయితే చాలా కనిపించాయి, చాలా వెరైటీ కూడా ఉండింది. ఈ మధ్య అసలు బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటేనే భయం వేస్తుంది, ఎంతెంత అవుతున్నాయో అసలు శారీ ప్రైస్ కన్నా స్టిచ్చింగ్ కాస్టే చాలా ఎక్కువైపోతుంది కదా. డిజైనర్ శారీస్ అయితే చాలా పెట్టున్నారు. చాలా ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా అనిపించింది. నేనైతే ఏమి తీసుకోలేదు. డిజైనర్ డ్రెస్సెస్ అవి కొన్ని చూసాను. ఇంకా కొంచెం ఓపికగా చూసుకుంటే మంచిగా దొరికేవేమో. ఇంకా అప్పటికే మాకు ఓపిక లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇంకా నేనైతే ఒక టాప్ అయితే తీసుకున్నాను, అది కూడా ఆఫర్లో ఉన్నింది. ఇంకా ఆ తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రోజు లంచ్లో అయితే క్యాబేజ్ ఫ్రై ఇంకా ఎగ్ బెండకాయ పులుసు అయితే చేస్తున్నింది. అసలు ఎంత ఆకలిగా ఉన్నిందో, అయితే అమృతంలాగా అనిపించే నాకు.
కేఎల్ఎంలో మీకు డ్రెస్ తీసుకున్నాను చెప్పాను కదా, ఇదే చూపిస్తాను మీకు. లాంగ్ డ్రెస్, నాకు మరీ లాంగ్ అవుతుంది అనుకుంటా. దీని ప్రైస్ చూస్తారా? క్లియరెన్స్ సెల్లో తీసుకున్నాను నేను, చాలా తక్కువకి వచ్చింది. యాక్చువల్ ప్రైస్ అయితే 2450 రూపీసా? యాక్చువల్ ప్రైస్ అయితే 2450, కానీ 649కి అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను. నాకైతే వర్త్ అనిపించింది, ఎందుకంటే వర్క్ కూడా ఉంది కదా, పర్వాలేదు బాగానే ఉంది. కాకపోతే కొంచెం లెంత్ ఎక్కువ ఉంది, నేను దీన్ని కొంచెం ఫిట్టింగ్ చేయించుకోవాలి. ఇంకా స్లీవ్స్ కూడా లోపల ఉన్నాయి, స్లీవ్స్ కూడా సెట్ చేయించుకోవాలి. ఎలా ఉంది?
నాకైతే ఎప్పుడు ఏదైనా కొనుక్కుంటే వెంటనే దాన్ని చూసేయాలి ఇంటికి రాగానే, లేదంటే దాన్ని వెంటనే వేసేసుకోవాలి. దీన్ని ఎప్పుడు వేసుకోవాలా అని వెయిట్ చేస్తూ ఉంటాను నేను. హెయిర్ సెట్టింగ్ స్టిక్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను, అదైతే వచ్చింది. అది చెక్ చేస్తూ ఉన్నాను ఎలా ఉంది అని. అంటే మన ఫోర్ హెడ్ మీద ఈ బేబీ హెయిర్ వస్తూ ఉంటుంది కదా, అది అలా చింపిరి చింపిరిగా ఉంటుంది. దీంతో సెట్ చేస్తే బాగా సెట్ అవుతుంది, బాగా నీట్గా కూడా ఉంది. ఇదైతే కలర్ ఏం రాదు, జస్ట్ క్లియర్ కలర్ ఉంటుంది, జెల్ టైప్ బాగుంది. దీని గురించి రివ్యూ అయితే షార్ట్ అయితే అప్లోడ్ చేసి పెడతాను, చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే పానీపూరి తిందామని చెప్పి స్కూటీ మీద అయితే వెళ్తున్నాము. కార్ అయితే ఇంకా చిరాకు వచ్చింది ఆ రోజు ఆఫ్టర్నూన్ అంతా తిరిగి తిరిగి. ఇంకా ఇక్కడ Parking కూడా కష్టంగానే ఉంటుంది, ఇంకా స్కూటీ మీద వెళ్తే ఈజీగా పెట్టేసుకోవచ్చు ఎక్కడ కావాలంటే అక్కడ. ఇంకా స్కూటీలో సెల్ఫీ వీడియో తీసుకుంటుంటే చాలా భయం వేసింది. పక్క నుంచి చాలా మంది బైక్ మీద వెళ్తూ ఉన్నారు కదా, ఎవరి ఫోన్ లాగేస్తారో ఏమో అని టెన్షన్ పడిపోతూ ఉన్నాను.
ఇంకా బిల్డింగ్ చూసారా, ఇదైతే ప్రిస్టేజ్ వాళ్ళ అపార్ట్మెంట్స్, చాలా ప్రీమియం గా ఉంటాయి, చాలా పెద్దది కూడా. బయట నుంచి ఎప్పుడు చూస్తూ ఉంటాను దీన్ని. రీసెంట్ గానే ఆక్యుపెన్సీ కూడా స్టార్ట్ చేసినట్టున్నారు. ఇంకా కొంచెం ఎక్స్పెన్సివ్ అని మాత్రం విన్నాను నేను. ఇంకా పానీపూరి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పానీపూరితో పాటు మసాలా పూరి కూడా ఆర్డర్ చేసుకున్నాము. భలే ఉన్నాయి ఎమ్మీగా. ఇంకా వెళ్ళే దారిలో ఇలా టెన్నిస్ కోర్ట్, క్రికెట్ కోర్ట్ అన్నీ ఉంటాయి. ఆరవ్ ఎప్పుడు అడుగుతూ ఉంటాడు అక్కడికి వెళ్ళి ప్లే చేయాలి అని.
ఈ రోడ్డంతా కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, చాలా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ ఏవో కనపడుతూ ఉన్నాయి. అంతే ఫాస్ట్గా కొనేస్తున్నారు, లేకపోతే రెంట్కైనా వచ్చేస్తున్నారు. ఖాళీ అయితే అస్సలు ఉండట్లేదు.
ఇప్పుడైతే మేము ప్లే గ్రౌండ్కి వచ్చాము, పిల్లల్ని తీసుకొని కొంచెం సేపు ప్లే చేయించిన తర్వాత ఇంకా పైకైతే వెళ్ళిపోతాము. ఐరా డాన్స్, అరే అదేనా డాన్స్, అలా చేస్తారా? సాంగ్ పాడు, సాంగ్ రైమ్ చెప్పు. Twinkle twinkle little star, dance అరెడ్డే.
ఈ కమ్యూనిటీలో వీక్లీ ట్వైస్ అలాగా స్కేటింగ్ నేర్పిస్తూ ఉంటారు. ఇంకా ఆరవేరైతే అడుగుతూ ఉన్నారు, కానీ వీళ్ళు 4 ఇయర్స్ కంప్లీట్ కాదు కదా, సో అలో చేయరు. ఇంకా చూసి అడుగు.
క్లాప్స్ కొట్టండి. ఐరా, నువ్వు కూడా క్లాప్స్ కొట్టినాను. క్లాప్స్. ఏ
ఎంత క్లాస్?
Stones.
ఏవి?
Stone.
ఇవేనా స్టోన్స్?
Yeah.
నైట్కి ఫుడ్ ఆర్డర్ చేసుకుని ఉన్నాము. మేము పైకి వెళ్ళే టైంకి కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు. ఇంకా తీసుకొని పైకి వెళ్తున్నాము. ఇదేంటంటే ఫీనిక్స్లో అప్పుడు కొరియన్ ఫుడ్ అని చెప్పాను కదా, ట్రై చేసాం. అక్కడ భలే ఉన్నింది, అది బాగుందని చెప్పి ఆ రోజు వెళ్దాం అనుకున్నాం, అవ్వలేదు. ఇంటికైతే ఆర్డర్ పెట్టుకున్నాం, కానీ అసలు ఎందుకు ఆర్డర్ పెట్టుకున్నాం చాలా ఫీల్ అయ్యాము. అస్సలు బాగాలేదు ఫుడ్. అక్కడికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇంకా ఫుడ్ తిన్నాక ఏదోలా అనిపించింది. అందుకే ఇంకా కొంచెం ఐస్ క్రీమ్ తెప్పించుకొని మూడ్ చేంజ్ చేసుకుందామని చెప్పి క్రీమ్ స్టోర్ నుంచి అయితే ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టుకున్నాము. మంచిగా మూవీ పెట్టుకుని ఆ రోజైతే అలా ఎంజాయ్ చేసాము. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేసి బెల్ బటన్ నొక్కితే మీకు నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ కూడా వస్తుంది. Thank you for watching. Bye bye.